బ్రిటిష్ పాలకులను గడగడలాడించిన యోధుడు సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా కరీంనగర్ సుభాష్ నగర్లోని సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి నగర కాంగ్రెస్ అధ్యక్షుడు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి పూలమాలలు వేసి స్వాతంత్ర సంగ్రామంలో సుభాష్ చంద్రబోస్ పోరాట పటిమను కొనియాడారు. ఈ సందర్భంగా నరేందర్ రెడ్డి మాట్లాడుతూ ఆజాద్ హింద్ ఫౌజ్ పేర ఆర్మీని తయారు చేసి రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన పోరాట యోధుడు సుభాష్ చంద్రబోస్ అని, వారి పోరాట పటిమ ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని అన్నారు.
సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా ఈరోజు నగరంలో సుభాష్ నగర్లో మా పిసిసి కార్యదర్శి అంజన్ కుమార్ గారు, దండి రవీందర్ మరియు లింగమూర్తి వీరందరి నాయకత్వంలో ఇక్కడ మరి సుభాష్ చంద్రబోస్ గారికి జయంతి సందర్భంగా మరి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా ఆజాద్ హిందూ ఫౌజ్ మరి ఫోర్స్ ద్వారా ఆ రోజు స్వాతంత్ర ఉద్యమాన్ని నడిపి ఈ దేశంలో ఉన్నట్టు అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి దేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో కీలక పాత్ర పోషించినటువంటి సుభాష్ చంద్రబోస్ గారి జీవితం మరి అందరికీ కూడా, యువతకు కానీ అందరికీ కూడా భావి తరాలకు ఎప్పటికి కూడా మరి స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. వారి ఆశయాలను ఎప్పటికి కూడా స్ఫూర్తిగా తీసుకొని ఈ దేశంలో మరి ఎన్నో శక్తులు మరి చుట్టూ బార్డర్లో ఉన్నటువంటి శక్తులన్నిటి కూడా ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఈ దేశంలో మరి ప్రవేశించేటటువంటి దుష్ట శక్తులన్నింటినీ కూడా తరిమి కొట్టడానికి ఆ రోజు ఆ సుభాష్ చంద్రబోస్ చేసినటువంటి పోరాట పటిమ ఇప్పటికీ కూడా స్ఫూర్తిదాయకం అని చెప్పి చెప్తూ, సూర్యచంద్రులున్నంత వరకు సుభాష్ చంద్రబోస్ గారి మరి వారు స్వాతంత్రం పోరాడినటువంటి ఆ పటిమ పోరాట పటిమ కానీ, వారు ఆ రోజు ఏర్పాటు చేసినటువంటి మిలిటరీ కానీ ఇదంతా కూడా మరి మర్చిపోలేనిది. ఈ దేశానికి స్వాతంత్రం రావడంలో కీలక పాత్ర ఆ రోజు వారు పోషించడం జరిగింది. వారి జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ వారి సేవలను మరి స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్తుందని తెలియజేస్తూ వారికి మరొక్కసారి జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నివాళులు అర్పిస్తాం.